Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నాసిరకమైన బీటీ రోడ్డు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన కాంట్రాక్టర్పై పర్యవేక్షణ లేని అధికారులపై కేసు నమోదు చేయాలి. గట్టు మండలం ముచ్చోనిపల్లి రిజర్వాయర్ క్రింద ఐదు కిలోమీటర్లు వేసిన బీటీ రోడ్డు పేపర్ మందం నాసిరకంగా వేసి అవినీతికి పాల్పడ్డారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మాచర్ల ప్రకాష్ jogulamba gadval జిల్లా గట్టు మండలం ముచ్చోనిపల్లి రిజర్వాయర్ క్రింద ఐదు కిలోమీటర్ల మేర వేసిన బీటీ రోడ్డు నాసిరకంగా ఉందని, పేపర్ మందం వేసి అవినీతికి పాల్పడ్డారని కాంట్రాక్టర్పై పర్యవేక్షణ లేని సంబంధిత అధికారులపై కేసులు నమోదు చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మాచర్ల ప్రకాష్ అన్నారు. ఈ గద్వాల నియోజకవర్గంలో అడుగడుగునా నాసిరకమైన బీటీ రోడ్డు, నాసిరకంగా సీసీ రోడ్లు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అవినీతికి పాల్పడుతున్న కాంట్రాక్టర్లపై అధికారులపై చర్యలు తీసుకోవాలని, నాణ్యమైన రోడ్లు వేయాలని వారు డిమాండ్ చేశారు. గద్వాల జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. రేపు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుట్టా ప్రసాద్, కృపాకర్, మార్క్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జేబీ మిత్రులారా, గట్టు మండలం ముచ్చోనిపల్లి గ్రామ రిజర్వాయర్ ఇది. మరి దాని కింద దాదాపు నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో మరి రోడ్డు వేయడం జరిగింది, బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్డు ఎంత నాసిరకంగా ఉందో ఒకసారి చూడండి మిత్రులారా. ఈ గద్వాల ప్రజలారా, వీడు ఎంత చేతను బట్టి తీస్తే మరి రోడ్డు రోడ్డు వస్తుందిగా. ఇంత నాసిరకంగా వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఒక టిప్పర్ గానా ఏదైనా పెద్ద వెహికల్ వస్తే ఇది మొత్తం ధ్వంసం అయిపోతుంది. ఈ వర్షానికి మళ్ళీ మొత్తం రోడ్ అంతా చెడిపోతుంది. ఇట్లాంటి కాంట్రాక్టర్లు మరి నిర్లక్ష్యం వహిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఇలాంటి రోడ్లు వేయడం వల్ల మరి ఏం జరుగుతుంది? ప్రమాదాలు జరిగి మళ్ళీ అనేక రకాల సమస్యలకు గురవుతా ఉన్నారు ప్రయాణికులు. మిత్రులారా, ఈ jogulamba gadval జిల్లాలో అడుగడుగున అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీ జరుగుతూ ఉంది. చూస్తూనే ఉన్నారు ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉన్నదో. పేపర్ ప్లేట్ మందం కూడా లేదు ఈ రోడ్డు. ఇట్లాంటి రోడ్లు వేసి కాంట్రాక్టర్లు, అధికారులు మరి డబ్బులు మిగిల్చుకొని మరి సొమ్ము చేసుకో సొమ్ము చేస్తా ఉన్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని ఈ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఈ రోడ్డుని నాణ్యంగా వేయించాలని మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం తమాషా పడతా ఉన్నారా? ఈ గద్వాల నియోజకవర్గంలో ఎక్కడ చూసినా నాసిరకమైన పనులు, నాసిరకమైన సీసీ రోడ్లు, నాసిరకమైన బీటీ రోడ్లు, నాసిరకమైన పనులు చేస్తారే తప్ప నాణ్యంగా మరి నిర్మాణం చేసి ప్రజలకి సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం లేదు. మిత్రులారా, ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో నాయకులు కానీ అధికారులు కానీ కలిసి దోపిడీ వహిస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే మరి ఆర్ఎన్బి శాఖ, ఇరిగేషన్ శాఖ ఇరిగేషన్ శాఖ నుండి మరి ఇది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.